ముందు మనం నన్ను పరీక్షించుకోవాలంటే మన మీద మనకు విశ్వాసం ఉండాలి. కాబట్టి ముందు మీ స్క్రిప్ట్ రాసుకోండి, జీవితంలో ఏదనుకుంటున్నాం. దానికి మరొక ఉదాహరణ కల్పనా చావ్లా. ఎంతమందికి తెలుసు మీకు కల్పనా చావ్లా పేరు? ఎవరు ఆవిడ? సినిమా యాక్టర్? మీరు ఎవరు? ఎవరు Kalpana Chawla? Very good, very good. Kalpana Chawla తండ్రి ఏంటో తెలుసా? కల్పనా చావ్లా ఎక్కడ పుట్టిందో తెలుసా? అట్లానే చదవాలి మనం. కల్పనా చావ్లా తండ్రి పంజాబ్ రైల్వే స్టేషన్లో పల్లీలు అమ్ముకునేవాడు, ఏడుశనక్కాయలు అమ్ముకుంటేవాడు. ఆ అమ్మాయి, మీ పరిస్థితి నాకు తెలియదు కానీ అమ్మాయి ఆ ఆర్థిక పరిస్థితి వల్ల అక్కడున్న లోకల్ స్కూల్లోనే చదువుకుంది. చదువుకున్న తర్వాత 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ అయింది. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అందరూ చెప్పారు, ఎంపీసీ తీసుకో, నువ్వు డెఫినెట్గా నువ్వు డాక్టర్ అయిపోతావు, డాక్టర్ అయిపోతే మింటింగ్ మనీ ఇంకా ఇంత అంత కాదు, మీ నాన్న కష్టాలన్నీ తీరుతాయని. కాదు, నేను ఎంపీసీ తీసుకుంటాను. ప్లస్ 2లో కూడా అమ్మాయికి మళ్ళీ టాపర్ అయింది, స్టేట్ టాపర్. అది అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంజనీరింగ్లో పంజాబ్ యూనివర్సిటీలో జాయిన్ అయినప్పుడు చాలామంది చెప్పారు, మెకానికల్ తీసుకో లేకపోతే సివిల్ తీసుకో అని. అది కాదు నా లక్ష్యం, నేను ఏరోనాటికల్ సబ్జెక్ట్ తీసుకున్నాను, అదే తీసుకుని మళ్ళీ అది తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి నాసాలో ఫస్ట్ అమెరికన్ లేడీ కింద అపాయింట్ అయింది. అపాయింట్ అయిన తర్వాత ఒక అమెరికన్ మ్యారేజ్ చేసుకుంది. అప్పుడు విలేకరులు అడిగారు, నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత మారిపోయావు, నువ్వు అంత చిన్నతనాన్ని స్టేజ్ నుంచి వచ్చిన తర్వాత మీ ఇండియా వెళ్ళి ఇండియాలో ఒకళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు కదంటే, అమ్మాయి ఒక అద్భుతమైన సమాధానం చెప్పింది. నేను అతన్ని వివాహం చేసుకుంది నా భౌతిక సుఖాల కోసం కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏమైనా మాట్లాడుకుంటే అదర్ దాన్ ఏరోనాటికల్ సబ్జెక్ట్ ఏది ఉండకూడదని చెప్పి అతను ఏరోనాటికల్ సైంటిస్ట్ కాబట్టి నేను అతను మ్యారేజ్ చేసుకున్నాను. కాబట్టి మిగతా వాళ్ళని ఎవరైనా చేసుకుంటే వేరే వేరే కౌర్లు మాట్లాడుకుంటాం. I don't want to waste that time also. ఆ విధంగా చేసుకుని ఆ అమ్మాయి ఏంటంటే ఫస్ట్ స్పేస్కి వెళ్ళిన మన భారతీయ మహిళ. వెళ్ళిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి పైనుంచి కూడా ఒకే ఒక మెసేజ్ పంపింది, అది అన్ని దేశాలను ఇక్కడి నుంచి చూస్తున్నాం పై స్పేస్లోంచి, కానీ భారతదేశం చూస్తుంటే ఆ మురికి కూపాలు ఇవన్నీ చూస్తుంటే నాకు కాస్త బాధ అనిపిస్తుంది, ఏదో ఒకటి మనమంతా చేయాలని చెప్పి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక మెసేజ్ రూపంలో పంపించిందట. కానీ ఆ కొలంబియా నాకు దిగుతుంటే క్రాష్ అయ్యి అమ్మాయి మరణించడం జరిగింది. అమ్మాయి అప్పటికి వయసు 39 సంవత్సరాలు. కానీ మీరు అనుకోవచ్చు వితండవాదులు కొంతమంది, ఏముందండి ఎవరు వచ్చినా చచ్చిపోవడమే కదా, దానివల్ల సాధించింది ఏంటి అని చెప్పి. కానీ అమెరికాలో ఒక ఓల్డెస్ట్ స్ట్రీట్కి ఆ పేరు తీసి కల్పనా చావ్లా స్ట్రీట్ అని పేరు పెట్టారు. అదేవిధంగా రోదసీలో కనుగొన్న ఒక కొత్త నక్షత్రానికి కల్పనా చావ్లా అని పేరు పెట్టారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు మరణించిన దగ్గర నుంచి తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు వాళ్ళు మా ఒక చిత్రపటం పెట్టాలని చెప్పి కొట్టు చేస్తున్నారు. కానీ వీటికి ఇమ్మెటీరియల్గా ఎవరూ అడగకుండా నిలువెత్తి ఫోటో పార్లమెంట్లో కల్పనా చావ్లా ఫోటో పెట్టడం జరిగింది. సో ఎంతకాలం బ్రతికేమని కాదు, ఎలా బ్రతికేమనేది ముఖ్యం.